అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 9వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 1వ భాగం ఆత్మలో 3వ అంశం జ్ఞాని గురించి తెలుసుకుందాం. ఆత్మసాక్షాత్కార స్థితిని గురించి, జ్ఞాని యొక్క స్వీయ అనుభవం గురించి, అతని ప్రాపంచిక అనుభవం గురించి తెలుసుకోవాలని తీరని ఉత్సుకత శ్రీ రమణుని దర్శించిన వారికి ఉండేది. ఈ స్థితి గురించి సాధారణంగా ఉండే విచిత్రమైన అపోహలను ఆ ప్రశ్నలు వెల్లడి చేసేవి. అధిక భాగం ప్రశ్నలు ఈ క్రింది అంశాల చుట్టూ తిరిగేవి. 1. వ్యక్తిగతమైన చైతన్యం గురించి ఎరుక లేకుండా జ్ఞాని ఎట్లా మనగలడు? 2. శ్రీ రమణులు తరచూ అన్నట్టుగా జ్ఞాని తానేమీ చేయనని ఎట్లా అనగలడు? ఒక వంక ఆయన కార్యకలాపాలను ఇతరులు చూస్తున్నప్పుడు. 3. ప్రపంచాన్ని జ్ఞాని చూస్తాడా? ఎట్లా చూస్తాడు? 4. శుద్ధ చైతన్యపు ఎరుకగల జ్ఞాని జాగృత, స్వప్న, సుషుప్తి అవస్థలలో కలిగే శారీరక, మానసిక చైతన్యపు మార్పులకి ఎలా ప్రతిస్పందిస్తాడు? ఈ ప్రశ్నలన్నిటి వెనుక ఒక అపోహ ఉండేది. అది ఆత్మ అనే స్థితిని అనుభవించే వ్యక్తి అంటే జ్ఞాని అంటూ ఎవరో ఉన్నారని. ఈ భావం సరి అయినది కాదు. జ్ఞాని యొక్క అనుభూతిని అర్థం చేసుకోవటానికి అజ్ఞానులు కల్పించిన భావమే ఇది. జ్ఞాని అంటే జ్ఞానం, అంటే సత్యం ఎరిగినవాడు అని అర్థం. ఈ పదాన్ని వాడటం కూడా ఒక తప్పు అవగాహనని సూచిస్తుంది. ప్రపంచంలోని వారందరూ సత్యాన్ని అన్వేషిస్తున్నారనో, సత్యాన్ని ఎరిగిన వారనో అజ్ఞాని ఊహించుకుంటాడు. కానీ ఆత్మ గురించిన యథార్థం ఏమిటంటే జ్ఞానులు లేరు, అజ్ఞానులు లేరు, ఉన్నదల్లా జ్ఞానమే. శ్రీ రమణులు ఈ విషయాన్ని ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ అనేకసార్లు చెప్పేవారు. కానీ ఈ మాటల అంతరార్థమేమిటో ఆయన పృచ్ఛకులలో కొంతమందికే అవగాహన అయ్యేది. అందువల్ల శ్రీ రమణులు శ్రోతల అపోహలకు అనుగుణంగా తమ మాటలను మలచేవారు. తమ శ్రోతల దృష్టిలో జ్ఞాని అజ్ఞాని వేరువేరు అనే భావం ఉన్నదని గుర్తుంచుకునేవారు. ఈ భావాన్ని ఖండించకుండా తాను జ్ఞానిని అనే పాత్రని ధరిస్తూ ఆ స్థితిలో ఉండటం అంటే ఏమిటో వాళ్ళకి చెప్పేవారు. ఈ అధ్యాయంలోని సంభాషణలు అటువంటివే. ఆ ప్రశ్నలు సమాధానాలు విందాం. భగవాన్, బద్ధుడికి విముక్తుడికి తేడా ఏమిటి?
తాను హృదయంలో ఉన్నానని మర్చిపోయి సామాన్యుడు తన బుద్ధితోనే జీవిస్తాడు. జ్ఞానసిద్ధుడు అంటే జ్ఞాని హృదయంలో ఉంటాడు. తాను తిరుగుతూ అందరితోనూ అన్నింటితోనూ సంపర్కం పెట్టుకున్నా కూడా తాను చూచేది తాను గ్రహించిన హృదయం కన్నా ఆత్మకన్నా భిన్నం కాని బ్రహ్మమే అని ఎరిగి ఉంటాడు. మరి సామాన్యుని మాటేమిటి స్వామి? ఇప్పుడే చెప్పాను కదా, అతను అన్నీ తనకి బయట ఉన్నట్టు చూస్తాడు. అతను ప్రపంచం నుంచి వేరు. అతను తనలోని సత్యానికి దూరం. తనకి లోకానికి ఆధారమైన సత్యానికి దూరం. తన ఉనికి యొక్క పరమసత్యాన్ని సాక్షాత్కరింపచేసుకున్నవాడు తన వెనుక, ప్రపంచం వెనుక ఒకే ఒక సత్యం ఉందని గ్రహిస్తాడు. అన్నీ పైకి అనిత్యమైన మార్పులు చెందుతున్న ఒకే ఒక ఆత్మ వాటన్నిటి వెనుక శాశ్వతంగా మార్పు చెందకుండా అన్నింటిలో అందరిలో ఉన్నదనే ఎరుక కలిగి ఉంటాడు. భగవాన్, జ్ఞానికి అనుభవసిద్ధమైన శుద్ధ చైతన్యానికి నేను అనే ప్రాథమిక అనుభవానికి తేడా ఏమిటండి? శుద్ధ చైతన్యమే హృదయం. నిజానికి నువ్వు అదే. ఆ హృదయం నుంచే నేను అనే ప్రాథమిక అనుభవం ఉదయిస్తుంది. దాని స్వరూపం శుద్ధ సత్వం. రజస్సు తమస్సు అంటని ఆ శుద్ధ సత్వ స్వరూపంలోనే ఉంటుంది జ్ఞానికి నేను అనేది. స్వామి, జ్ఞానిలో అహంకారం శుద్ధ రూపంలో ఉండటం వల్ల వాస్తవంగా తోస్తుంది, అంతేనా అండి? ఏ రూపంలో ఉన్నా, జ్ఞానిలో ఉన్నా అజ్ఞానిలో ఉన్నా అహంకారమే ఒక అనుభవం. జాగ్రత్త అవస్థ ఈ ప్రపంచము వాస్తవమని అజ్ఞాని భ్రమపడతాడు. అందువల్ల అహంకారమే సత్యం అనిపిస్తుంది అతనికి. జ్ఞాని మామూలు మనిషి వలె వ్యవహరించడం చూసి జ్ఞానికి కూడా వ్యక్తిత్వాన్ని ఆపాదించాలనుకుంటాడు. భగవాన్, అయితే జ్ఞానిలో అహంవృత్తి, నేను అనే వ్యక్తిత్వ భావం ఎట్లా పనిచేస్తుంది? అది అతనిలో పని చేయనే చేయదు. జ్ఞాని నిజతత్వం హృదయమే. అతను రూపరహితమైన శుద్ధ చైతన్యమే. దీనినే ఉపనిషత్తులు ప్రజ్ఞానము అంటాయి. ప్రజ్ఞానము అంటే బ్రహ్మమే, కేవలం అదే.
ప్రజ్ఞానం కాక వేరే బ్రహ్మం లేదు. భగవాన్, జ్ఞానికి సంకల్పాలుంటాయా? సామాన్యునికి ప్రధానంగా ఉండేవి తమస్సు, రజస్సును. అందువల్లనే అతనికి ఎన్నో అహంకారయుతమైన కోరికలు, బలహీనతలు ఉంటాయి. కానీ జ్ఞాని మనస్సు శుద్ధ సత్వం, దానికి రూపం లేదు. అది విజ్ఞానమయ కోశంలో వ్యవహరిస్తూ ఉంటుంది. అసలు జ్ఞాని దీని ద్వారానే ప్రపంచంతో సంబంధం ఏర్పరచుకుంటాడు. అందువల్ల అతని కోరికలు కూడా పరిశుద్ధంగానే ఉంటాయి. భగవాన్, జ్ఞాని దృష్టిలో ప్రపంచం ఎట్లా ఉంటుందా అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను నేను. ఆత్మసాక్షాత్కారం అయిన తర్వాత ప్రపంచం కనబడుతుందా అండి? ప్రపంచం గురించి ఆత్మసాక్షాత్కారమైన తరువాత ఏమి జరుగుతుందోనని నీకెందుకు చింత? మొదలుగా ఆత్మని గ్రహించు. ప్రపంచం కనబడితేనే కనబడకపోతేనే గాఢ నిద్రలో నీకు ప్రపంచ ధ్యాసే ఉండదు. అది నీ సాధనకు ఏ విధంగా ఉపయోగపడుతోంది? అట్లాగే ఇప్పుడు ప్రపంచం కనబడటం వల్ల నీకు పోయిందేమిటి? ప్రపంచాన్ని చూసినా చూడకపోయినా జ్ఞానికి గాని అజ్ఞానికి గాని ఏమీ కాదు. ఇద్దరూ ప్రపంచాన్ని చూస్తారు, కానీ వారి దృక్పథాలే వేరుగా ఉంటాయి. అయితే జ్ఞాని అజ్ఞాని కూడా ప్రపంచాన్ని ఒకే విధంగా చూస్తే వారిద్దరిలో వ్యత్యాసం ఏమిటి మరి? కాస్త వివరించండి స్వామి. ప్రపంచాన్ని చూస్తున్నా అన్నిటికీ ఆధారమైన ఆత్మనే గమనిస్తాడు జ్ఞాని. అజ్ఞాని ప్రపంచాన్ని చూస్తున్నా చూడకపోయినా తన నిజస్వరూపం గురించి, అంటే ఆత్మ గురించి ఏమీ ఎరగడు. సినిమాలో కదిలే బొమ్మల సంగతి చూడు. సినిమా ప్రారంభించే ముందు నీ కళ్ళ ఎదుట ఉండేది తెర మాత్రమే. ఆ తెర మీదే సినిమానంతా చూస్తావు. ఆ బొమ్మలు నిజమనే అనిపిస్తాయి అన్ని విధాలా. కానీ వెళ్ళి వాటిని పట్టుకోవాలని ప్రయత్నిస్తే నీ చేతికి చిక్కేదేమిటి? బొమ్మలు ఆడే తెరే కదా. సినిమా అయిపోయిన తర్వాత, బొమ్మలు పోయిన తర్వాత మిగిలేదేమిటి? తెరే మళ్ళీను. ఆత్మ విషయంలోనూ అంతే. ఉండేది ఒక్కటే. బొమ్మలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నువ్వు ఆత్మనే ఆశ్రయిస్తే ఆ బొమ్మల రాక వల్ల మోసపోవు. బొమ్మలు వచ్చినా రాకపోయినా నీకేమీ పర్వాలేదు. ఆత్మని మరచి అజ్ఞాని ప్రపంచమంతా వాస్తవము అనుకుంటాడు. తెరని మరచి బొమ్మలనే అతను చూసినట్టు తెరలేకుండా అవి ఉన్నట్టూను.
తెర లేకుండా బొమ్మలు లేవని తెలుసుకుంటే, చూచేవాడు లేకపోతే చూడబడేది అంటూ ఏమీ ఉండదని తెలుసుకుంటే ఎవ్వరూ భ్రమ చెందరు. జ్ఞానికి బొమ్మలు తెర కూడా ఆత్మేనని తెలుసు. బొమ్మలున్నప్పుడు ఆత్మరూపం వ్యక్తమవుతుంది, అవి లేనప్పుడు అవ్యక్త రూపమవుతుంది. ఆత్మ ఏ రూపంలో ఉన్నా జ్ఞానికి పర్వాలేదు, అతడెప్పుడూ ఆత్మే. కానీ జ్ఞాని చలాకీగా ఉండటం చూచి అజ్ఞాని అయోమయంలో పడతాడు. శ్రీ భగవాన్ ప్రపంచాన్ని ఎట్లా చూస్తారు? తమలో భాగంగానా? ఉన్నదల్లా ఆత్మే, ఇంకేది కాదు. అజ్ఞానం వల్ల అది మూడు విధాలుగా కనపడుతుంది ఇట్లాగా. 1, తమ వంటి దాని వలనే. 2, వేరు విధంగా. 3, తమలో భాగంగా. ప్రపంచం తన ఆత్మ వంటి వేరొక ఆత్మ కాదు, ఆత్మకి వేరు కాదు, ఆత్మలో భాగము కాదు. అయితే ప్రపంచం ఆత్మపై ప్రతిబింబంగా పడదా స్వామి? ఏదైనా ప్రతిబింబం కావాలంటే ఒక వస్తువు దాని బింబము ఉండాలి కదా. ఆత్మ ఇటువంటి విభేదాలకు తావీయదు. అయితే జ్ఞానికి కలలు వస్తాయా అండి? వస్తాయి, కానీ అవి కలలేనని తెలుస్తుంది అతనికి. మెలకువగా ఉన్నప్పుడు కూడా అది ఒక కలేనని భావించినట్టే కల కూడాను. కావాలంటే వాటిని ఒకటో కల, రెండో కల అని అనవచ్చు. జ్ఞాని నాలుగవ అవస్థలో ఉంటాడు. అదే తురీయావస్థలో, అంటే పరమసత్యంలో సంస్థితమవుతాడు. మెలకువ, స్వప్నం, సుషుప్తి అవస్థలని ఏ స్పందన రాగము లేకుండా చూస్తుంటాడు, దానిపై కదిలే బొమ్మలులాగా. మెలకువ, కల, నిద్ర అవస్థలని అనుభవించే వారికి ఈ మూడింటికి ఆవల ఉన్న స్థితిని తురీయ అవస్థ అంటారు. ఇది మెలకువగా ఉండే నిద్ర, దానినే నాలుగవ అవస్థ అని కూడా అంటారు. కానీ వాస్తవానికి ఉండేది తురీయావస్థే. మిగిలిన మూడు ఉన్నట్టే అనిపించినా అవి లేవు. అందువల్ల తురీయావస్థే తురీయాతీతమైన అవస్థ కూడా, అంటే నాలుగవ అవస్థకి అతీతమైనది. మాస్టర్స్, జ్ఞాని అనే ఈ అంశంలోని తర్వాతి భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.